అందరికీ నమస్కారం. నిన్నటి ఎపిసోడ్లో కర్ణుడు, దుర్యోధనుడు, శకుని పాండవులను చంపడానికి పన్నాగాలు పన్నుతూ ఉంటాడు. వాళ్ళు చెప్పిన పన్నాగం విని కర్ణుడికి చాలా బాధ వేస్తుంది. ఎందుకంటే వాళ్ళు అధర్మ మార్గంలో నడుస్తున్నారు. కానీ వాళ్ళ పన్నాగం విన్న కర్ణుడు వాళ్ళతో ఇలా అంటాడు. కేవలం మీ శత్రువులే కాదు కురుశ్రేష్ఠ, మీ మిత్రునికి ఉన్న సామర్థ్యం, మీ ఆత్మాభిమానం, మీ పూర్వీకుల గౌరవం, అలాగే హస్తినాపుర ధర్మం కూడా భస్మం అయిపోతాయి మిత్రమా అని అంటాడు. దానికి దుర్యోధనుడు, అంటే మీ ప్రేమ ఆ పాండవులపై పొంగిపోతుందా? అంగరాజా, మీకు గుర్తుందా మిమ్మల్ని రాజుగా ఎవరు నియమించారో అని అడుగుతాడు. కర్ణుడు చెప్పినట్టు దుర్యోధనుడు ఆ వ్యూహాన్ని నిషేధించండి అని చెప్పి కర్ణుడితో ఇలా అంటాడు. ఒకవేళ నేను గనుక యువరాజుని కావడం లేక రాజుని కావడం, నేను వెంటనే అన్నీ త్యజిస్తాను అని అంటాడు. కానీ కర్ణుని ఒప్పించడానికి ఇలా అంటాడు. నేను ఇప్పుడు అధర్మానికైనా పాల్పడాలి, లేకపోతే నేను నా రాజ్యాధికారాన్నైనా వదులుకోవాలి అని అంటాడు. మరో మార్గాన్ని చూపించమని కర్ణుడిని అడుగుతాడు దుర్యోధనుడు. ఇక్కడ hasthinapuram లో కుంతి pandavulu కలిసి వారణావర్తం బయలుదేరుతాడు. కర్ణుడు చాలా బాధపడుతుంటాడు, అన్యాయంగా నేను ప్రాణాలను తీస్తున్నాను అని, తాను అధర్మం చేస్తున్నందుకు. కానీ తన మిత్రుడి కోసం తప్పదు. ఆ బాధతో తన తండ్రి తల్లి దగ్గరికి వచ్చి ఇలా అడుగుతాడు. ఈ అగ్నిని శాంతపరిచేయడానికి ఏదైనా మార్గం చెప్పండి అని అడుగుతాడు. దానికి వాళ్ళ తండ్రి ఇలా అంటాడు. దానం చెయ్యి పుత్ర, ఎందుకంటే దానం అనే ఈ ఒక్క తపస్సు వల్లే సమస్త దోషాలను నివారించుకోవచ్చు. అలాగే ప్రార్థన కూడా చెయ్యి, దుర్యోధనుడి వ్యూహం ఎప్పటికీ ఫలించకూడదని, నీ మిత్రునికి కూడా పాపం నుండి రక్షణ కల్పిస్తుంది అని అంటాడు. విదురుడు ఒక పరిచాలకుడిని కర్ణుని ప్రతి కదలిక, ప్రతి మాట అతనికి చెప్పమని ఒక వ్యక్తిని నియమిస్తాడు. ఆ శకుని నియమించిన పురోచనుడు వారణావర్తం కన్నా ముందే నిర్మించిన ఆ మాయా భవనంలోకి తీసుకొని పాండవులను కుంతిని తీసుకొని వెళ్తాడు. ఇక్కడ విదురుడికి దుర్యోధనుడు కుంతిని పాండవులను హత్య చేయించనున్నాడు అని తెలుసుకుంటాడు. దుర్యోధనుడు అధర్మ మార్గంలో నడుస్తుండడంతో drutarasthudu కూడా చాలా బాధపడతాడు. విషయం తెలుసుకున్న విదురుడు ఒక చారుడితో ఒక మాటని వారణావర్తానికి చేరవేసి, ఒక్క ధాన్యపు బీజం నాటితే 100 బీజాలు ప్రకటితమవుతాయని చెప్పు అని పంపిస్తాడు.
పూజ సమయానికి arjunudu కూడా వచ్చేస్తాడు. ఆ చాలకుడు విదురుడు ఇచ్చిన ఆ ధాన్యపు మూటను తీసుకువచ్చి కుంతికి ఇలా చెప్తాడు, మహామంత్రి మీకు బహుమతిని పంపించారు అని. ఆ మూటలో ఒక ఎలుకని కూడా పంపిస్తారు. విదురుడు చెప్పిన ఆ సందేశాన్ని కూడా చెప్పి ఆ చాలకుడు వెళ్ళిపోతాడు. తరువాత భీష్ముని రథసారథి కర్ణుడి తండ్రి అయిన ఆ భీష్ముడి దగ్గరకు వచ్చి ఇలా చెప్తాడు, నేను మీ సేవను హస్తినాపురాన్ని త్యజించి ఇక్కడి నుండి వెళ్ళిపోవాలనుకుంటున్నాను మహామహితాత్మ అని అంటాడు. భీష్ముడు ఇలా అడుగుతాడు, నీ కొడుకు వల్ల నీకు ఏం జరిగింది అని. అప్పుడు karnudu ఏమీ చెయ్యలేదు, అతడు మైత్రి అన్న బంధానికి కట్టుబడి ఉన్నాడు. కానీ వారణావర్తంలో పాండుపుత్రుల పట్ల ఏదో సంఘటన జరగనుంది, దాన్ని karnudu కూడా అధర్మంగా భావిస్తున్నాడు అని అంటాడు. భీష్ముడు విషయం తెలుసుకొని వారణావర్తానికి బయలుదేరుతాడు. భీష్ముడు వెళ్తున్నాడని దుర్యోధనుడు శకుని తెలుసుకుని అమావాస్య రోజున పెట్టాల్సిన నిప్పుని ఈ రోజే నిప్పు పెట్టాలని నిశ్చయించుకుంటారు. వాళ్ళు బతికుంటే భవనం నుండి తప్పించుకుంటారని భోజనంలో విషం కలుపుతారు. క్షీరాన్నాన్ని ముందుగా ఎలుకకు కొంచెం తెచ్చి తినిపించాలనుకుంటారు. కానీ అది తినదు, దాన్ని వదిలేస్తారు. అప్పుడు అర్జునుడికి అర్థమవుతుంది ఆ భవనం లక్కతో చేసినది అని, ఇది కుతంత్రం అని పాండవులకి అర్థమవుతుంది. విషం కలిసింది కూడా arjunudu అర్థం చేసుకొని భీముని దగ్గరికి వచ్చి ఆ క్షీరాన్నాన్ని తోసేసి ఆ విషయాన్ని కుంతికి భీమునికి చెప్తారు. అందరూ బయటికి వచ్చేస్తారు. కుంతి చాలా బాధతో, ఇంత ద్వేషం, ఇంత పగ ఉందా అతని మనసులో? వద్దు పుత్రులారా, మనమిక ఎప్పటికీ హస్తినాపురానికి తిరిగి వెళ్ళొద్దు అని అంటుంది. భవనానికి నిప్పు పెడతారు. బయటకు వచ్చేదానికి మార్గం లేకుండా నాలుగు వైపుల నుంచి నిప్పు పెట్టేస్తారు. krishnudu చెప్పిన మాటలు అర్జునికి గుర్తు వస్తాయి. దానితో వారు భూగర్భం నుండి దారిని ఏర్పరచుకోవాలనుకుంటారు. భవనం అంతా మంటల్లో కాలిపోతూ ఉంటుంది. భీష్ముడు ఆ భవనం కాలిపోతుండడం చూసి దానిపైకి వరుణ బాణం వదులుతాడు. ఇంతలో pandavulu భూమిలో నుంచి దారి చేసుకుని బయటపడతాడు. భీష్ముడు అక్కడికి వచ్చి వారిని వెతుకుతాడు. వారి ఆయుధాలు కాలిపోతుంటాయి. భీష్ముడు వాటిని చూసి చాలా బాధపడతాడు. pandavulu చనిపోయారని హస్తినాపురంలో తెలుస్తుంది. రాజ్యం మొత్తం చాలా బాధలో ఉంటారు. కానీ శకుని, దుర్యోధనుడు చాలా ఆనందంగా ఉంటారు. భీష్ముడు ఆ ఆయుధాలను తీసుకుని హస్తినాపురానికి వస్తాడు. ఆ ఆయుధాలను గంగలో కలుపుతూ చాలా బాధపడతాడు. కానీ విదురుడు వచ్చి, నేను యుధిష్ఠిరునికి సంకేతం పంపించాను పెద్ద తండ్రి, ఖచ్చితంగా వారు జీవించే ఉంటారు అని అంటాడు. భీష్ముడిలో అప్పుడు కొంచెం సంతోషం కనిపిస్తుంది. సమయం వచ్చినప్పుడు బహిర్గతం కాగలరు అని అంటాడు విదురుడు.
pandavulu, కుంతి అక్కడి నుండి బయటపడి తమ వేషాలు మార్చి తాము మొదట నివసించిన ప్రదేశానికి వెళ్ళాలనుకుంటారు. నెక్స్ట్ ఎపిసోడ్లో ఈ స్టోరీ కంటిన్యూషన్ చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి puranamitra ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.